ఎక్కడ ఆలోచిస్తున్నావురా యదవా?
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో వ్యక్తిని ఎక్కడ చూసావా?
నా ఫోటో నాకే చూపిస్తున్నాడు, ఎవడి ఎదవా? ఇతను నీకేమన్నా బాకీయా?
అవును.
అయితే తెలీదు.
నా మొహం చూసి చెప్పు.
నా మొహానికి నా మొహం అడ్డు తీస్తే నీ మొహం చూసి చెప్తా. నువ్వా?
నువ్వా? ఏడి?
రన్నింగ్ రేసులో నాతో పెట్టుకుంటావా? దెబ్బైపోతావు. శబాష్.
ఎక్కడికి పోతావు బే?
ఎక్కడికైనా పోతాం బే. ఎవరు నువ్వు?
తలపైకెత్తు.
ఎత్తే.
లెఫ్ట్కి టర్నింగ్ ఇచ్చుకో.
ఇచ్చా. నువ్వా?
అక్కడ నేనే, ఇక్కడ నేనే.
ఏడిసావు. కొబ్బరి చెట్టు మీద కోతిలాగా అపోజేంటి? ఇదిగా వెనకాల కరెంట్ వైర్ లూజ్ కనెక్షన్ ఉంది, షాక్ కొట్టిందో కాకిలాగా మాడి చేస్తావు. ఉత్తినే సరదాగా జోక్ చేశాను అనమాట.
ఆగు, ఎక్కడికి పోతావు? నీ కోసం స్టేట్ లెవెల్లో వెతికా, సెంటర్లో దొరికావు.
ఓడబొడిచావు గాని ఇంతకీ ఏంటో చెప్పు.
మా తాత విషయం తెలుసు.
నాకు గాంధీ తాత తప్ప ఏ తాత తెలియదు.
తెలియదా?
తెలీదు.
తెలియదు, గుర్తు తెచ్చుకో. ఆ రోజు ఆదివారం, అష్టమి నాడు, అమావాస్య, పట్టపగలు, మిట్ట మధ్యాహ్నం. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళు. దూకు, గెంతు, కెలుకు.
మంచి మొత్తం నిద్రలో ఉన్నాడు. చెంచం దొరికిందా వీడి పని గోవిందా. నువ్వు పైనెత్తుకు, నేను కింద నుంచి వస్తా.
స్టార్ట్.
దొంగ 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 కొట్టు కొట్టు చంపేయండి, చంపేయండి. వద్దు వద్దు, వదిలే వదిలే వదిలే, చచ్చిపోతాడు చచ్చిపోతాడు, వదిలే. టైంకి నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోయిందిరా రేయ్.
కోకిల్ గారు, ఇది మీ దొంగ గారికి ఇవ్వండి.
ఏంటి ఏంటి అదే మరి, నా దొంగ నీ దొంగ వేరు వేరుగా ఉంటారా?
మీ దొంగడిది?
ఏదో నిన్ను రక్షించిపోదా కదా వస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, నీ చావు నువ్వు చావు.
శభాష్, డ్రైవింగ్ అంటే అది. పోనీ పోనీ. అరే అరే, అదేంటా మొహం అలా పెట్టావు? ఎంజాయ్ చేయవే డ్రైవింగ్. అదే
సార్ సార్, ఏంటి సార్ స్పీడు?
నీకంత భయం అయితే నువ్వు దిగవా. అమ్మో, కింద పడితే చేస్తావు. ఇక్కడే ఏడు, నువ్వు పోనీ.
ఏమయ్యా మురళీకృష్ణ, ఇవాళ మా కాలంలోకి కొత్త జంట అద్దెకొస్తున్నారు, రండి పరిచయం చేస్తాను.
వస్తున్నా, ఒక్క పెగ్గు.
పాచిమోహంతోనే మొదలెట్టేశారా?
ఓ పిచ్చి, స్కాచ్కి పాచి అంటదే.
పదండి.
ఏమయ్యా రఘురికి ప్రత్యేకంగా చెప్పాలటయ్యా, రావయ్యా.
వస్తున్నానండి.
పొద్దున్నే ఏంటండి పేకాట?
మెదడుకి పదును పెడుతున్నాను.
సర్లేండి, ఆ పేక అవతల పడేసి రండి.
నీ ఒంటికి కోక, నా చేతికి పేక అందమే.
సర్లేండి రండి.
పద.
ఏ తిట్లగోవిందం, ఇలా రా, రావయ్యా.
వస్తున్నాను సార్. ఇంటాయన పిలుస్తున్నాడు, రావే.
బాబా వస్తున్నాను.
ఏమిటా చేవనడగా, నీ లేటుతో చచ్చిపోతున్నానే బాబు. బొట్టు బిళ్ళ పెట్టుకోవడానికి గంట, చుడిదారు వేసుకోవడానికి పూట.
మరి నువ్వు మాత్రం పెళ్లి లగ్గానికి తాళి కట్టావా, శోభన ముహూర్తానికి గదిలోకి వచ్చావా? మోహన్ చూడు.
అరే మాధవి, నువ్వు ఇంత స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
నాకు బీపీగా ఉంది. పాతికాల సర్వీస్ లో ఇంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదు.
విన్నావా మాధవి, డ్రైవర్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదంట. So you are great.
అమ్మా, ముందా చెమ్మ చెక్కలాపి మీరు ఆ స్టీరింగ్ పట్టుకోండి, చచ్చి మీ కడుపున పుడతాను. యాక్సిడెంట్ లో మాత్రం చంపకు తల్లి.
ఎందుకయ్యా భయపడతావు? పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తుంది, చూసి నేర్చుకో.
ఒక్కోసారి బ్రేకులు సరిగా పడవండి.
పోనీ, పోనీ.
కమాన్ కమాన్, ఇక్కడ బ్రేక్. అది వచ్చేసాం. ఇక నువ్వు దిగు, నువ్వు ఆగు, నేను వస్తాను.
చుక్కలు చూపించారు సార్.
నీ మొహం చంద్రుడు మిస్ అయ్యావు. అందరికీ నమస్కారం. Come on darling, come on. నమస్కారం అండి.
వెరీ గుడ్, సామాన్తో సహా వచ్చేసారా? మీ కొత్త జంట గురించే ఇక్కడ అద్దెకుంటున్న మా పాత జంటలు చెప్తున్నా.
నమస్కారం నమస్కారం.
ఇది ఎలా కనిపిస్తోంది నీకు?
నేను ఎలా కనిపిస్తున్నాను మీకు? మరి లేకపోతే ఏంటండి, తాళం చెవి చూపించి ఎలా కనిపిస్తుందంటే ఏం చెప్తాం? తాళం చెవిలా కనిపిస్తుంది.
ఆహా, నా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి ఇది ఎలా కనిపించకూడదు.
మరి
క్యాలెండర్ లో ఫస్ట్ తారీఖులాగా కనిపించాలి.
ఓ
నెలలా ఫస్ట్ కల్లా అద్దె కట్టావో సరి, లేకపోతే ఈ సున్నా మిగులుతుంది.
భలే సింబాలిక్గా చెప్పారండి.
చాలా సంతోషం, అర్థం చేసుకున్నావు కదా, తీసుకో.
Thanks.
అది 10 నిమిషాలు వస్తానమ్మా.
పాలు పొంగిస్తున్నాం, మీరు కూడా రండి.
నా ఇంట్లో అద్దెకుండి అద్దె కొట్టిన వాడిని పోలీస్ స్టేషన్లో పెట్టించా, వాడి సంగతి తేల్చుకుని వస్తా. ఓకే.
భలేవారండి బాబు, ఏదో 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారని మీ ఆవిడ డ్రైవ్ చేస్తుందంటే సరే అని ఒప్పుకున్నాను. ఆ ఏడుకొండల వాడి దయ వల్ల యాక్సిడెంట్ కాకుండా బతికి బయటపడ్డాను.
బయటపడ్డావు కదా, వెళ్ళి సామాన్ దించు. ముఖం చూడు.
లేట్ లేట్ లేట్, ఎప్పుడు లేటేనా బాబు? లేట్ శ్రీమన్నారాయణ, ఈ రోజు ఎందుకు లేట్ అయింది?
సార్. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
రెండు చెప్పండి.
లేదు సార్, ఒకటే చెప్తాను. మా పెద్దమ్మ చాలా సీరియస్గా హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళి చూసొస్తున్నాను.
పోయిందా?
లేదు సార్, పోతుందని వెళ్ళాను, పోలేదని వచ్చేసాను.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే క్షేమంగా హాస్పిటల్లో ఉన్నారు.
ఇదిగో మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. క్షేమంగా ఉంటే హాస్పిటల్ ఎందుకు ఉంటుందయ్యా? అసలు నీకు పెద్దమ్మ ఉందా?
లేదు సార్.
మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు?
లేటుగా వచ్చానుగా, కారణం ఏదో చెప్పాలని.
అబ్బబ్బబ్బా, నీ సిన్సియారిటీ నిజాయితీతో నన్ను చంపేస్తున్నావయ్యా. అసలు నీ సర్వీసులో ఎప్పుడైనా టైంకి వచ్చావా?
ఒకే ఒక్కసారి కరెక్ట్ టైంకి వచ్చాను సార్.
ఆహా,
నేను కరెక్ట్ టైంకి వచ్చాననే ఆనందంతో బ్యాంక్ మేనేజర్ నన్ను కౌగిలించుకుంటాడు అనుకున్నాను, కానీ హార్ట్ అటాక్ వచ్చి పోయాడు సార్.
నువ్వు కరెక్ట్ టైంకి వస్తే బ్యాంక్ మేనేజర్ పోయాడా?
అవును సార్. ఆ తర్వాతే మీరు వచ్చారు. అప్పటి నుంచి సెంటిమెంట్గా లేట్గా రావడం మొదలు పెట్టాను సార్.
ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా?
మీకెందుకు సార్ డౌటు? రేపు కరెక్ట్ టైంకి వస్తాను, అప్పుడు మీకే తెలిసిపోతుంది.
నో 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 no, నీ సెంటిమెంటే కంటిన్యూ అవని. నేను ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నంతకాలం నువ్వు ఏ రోజు నీ కరెక్ట్ టైంకి రావడానికి వీల్లేదు. వీల్లేదంటే వీల్లేదు. You go.
నా సూట్ కేసు
ఇస్తాను, go.
Thank you sir.
Mister Srimannarayana, పంక్చువాలిటీతో మనుషులను చంపకయ్యా.
చూడు శ్రీమన్నారాయణ, పెళ్ళాం పిల్లలు ఉన్న మేము లేటుగా వచ్చామంటే దానికి ఒక కారణం ఉంది. పెళ్లి పెటాకులే నువ్వు లేటుగా వచ్చావంటే దానికి కారణం ఏంటంటావు?
చూడు శ్రీ, నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది.
నన్ను మిస్సెస్ ని చేసుకో. నువ్వు టైం మిస్ కాకుండా బ్యాంకుకు వచ్చేలా నేను చూసుకుంటాను.
మిస్సెస్ చేసుకోవడానికి నాకు కావాల్సింది పద్మిని జాతి స్త్రీ, నీలాంటి హస్తిని జాతి స్త్రీ కాదు.
ఏమిటి, నువ్వు హస్తిని జాతి స్త్రీవా?
చైతే చంప పగులుద్ది.
Account close. Srimannarayana, నువ్వన్నీ లేటేనయ్యా. ఆఫీస్ టైంలో డ్యూటీ మర్చిపోయి అందరూ ఆ మోహిని వెనకాల పడుతుంటే నువ్వేమిటయ్యా చెక్కు మర్చిపోతావు? చెక్కు కాదయ్యా బాబు, అది పెద్ద డ్రాఫ్ట్.
నాకు ఈ చెక్లు డ్రాఫ్ట్లు అవసరం లేదు. నా కాబోయే భార్య మొహం తప్ప నేను ఇంకొకరిని చూడను, తాకను. ఆ భార్య కూడా ఎవరు నిర్ణయించాల్సింది నేను కాదు, మా అమ్మ.
అమ్మా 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 అంటావంటే బాబు?
అవును, మా అమ్మ ఒక దేవత. ఆవిడ చెప్పందే నేను ఏ పని చేయను.